సంఖ్యాపరంగా ఇలా బీసీలం 56% ఉన్నాం. ఇలా గౌడ్ల మీటింగ్ అయినా గౌడ్లు ఒకటే కాదు, మనం బీసీల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ప్రభాకర్ కూడా గౌడ్లకే నాయకుడు కాదు, ఇలా క్యాబినెట్ మంత్రిగా యావత్ బీసీలంతా నీ వైపు చూస్తారు. బీసీ జాతులన్నీ కూడా నిన్ను నమ్ముకొని ఉన్నారు, చూస్తారు. బీసీలే కాకుండా మిగతా వర్గాలు కూడా చూస్తాయి నాయకత్వం అన్నప్పుడు. సో మన కులం మీద మనకు ప్రేమ ఉంటుంది అంటే అనుమానం లేదు. కులంలో పుట్టినప్పుడు ఆ కులం మీద ప్రేమ తప్పకుండా ఉండాల్సిందే. వేరే కులాలను వ్యతిరేకించకుండా, కించపరచకుండా మన కులాన్ని ఎంత ప్రేమించినా తక్కువేమీ కాదు, ఆ హక్కు మనకు ఉంటుంది. కానీ మన కులంతో పాటు ఇలా రాజకీయాల్లో రాణిస్తున్నాం కాబట్టి వెనుకబడ్డ తరగతి జాతులన్నీ కూడా మనం ఎత్తుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత ప్రభాకర్ మీద ఉంటుందనే మాట కూడా ఇలా సీనియర్ బీసీ నాయకుడిగా క్యాబినెట్లో ఉన్నావు కాబట్టి ఆ బాధ్యత నీ మీద ఉంటుందనే మాట కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. మన జాతిలో ఈ రాష్ట్రానికి సేవ అందించిన చాలా మంది ఉన్నారు. లచ్చన్న కావచ్చు, బాలాగౌడ్ గారు కావచ్చు, ఆంధ్రలో ఇప్పుడు కె కృష్ణమూర్తి గారు కావచ్చు, చాలా మంది మన జాతి నుంచి వచ్చి చాలా మంది పెద్ద పెద్ద నాయకులు రాష్ట్ర రాజకీయాల్లో వారి సేవలు సందర్భాన్ని వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఇవాళ ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఆ అవకాశం మళ్ళీ వాళ్ళ ప్రభాకర్కి వచ్చింది కాబట్టి డెఫినెట్గా ఆ అవకాశం సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తా ఉన్నాను.